త్వరలో జరగబోతున్న Asia Cup twenty twenty five mega tournament కోసం భారత జట్టును భారత సెలక్షన్ కమిటీ ప్రకటించింది. పదిహేను మంది సభ్యులతో కూడిన జట్టు వివరాలను చీఫ్ సెలెక్టర్ అయిన అజిత్ అగర్కర్ అనౌన్స్ చేశాడు. అందరూ ఊహించినట్లుగానే భారీ మార్పులు లేకుండా జట్టును ఎంపిక చేయగా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా కొనసాగబోతుంటే శుభ్మన్ గిల్కు ప్రమోషన్ ఇచ్చి వైస్ కెప్టెన్గా అయితే తీసుకొచ్చారు. అయితే ఈ సెలక్షన్ పైన శ్రేయస్ అయ్యర్ అభిమానులైతే తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల చూసుకున్నట్లయితే అద్భుతమైన ఫామ్లో శ్రేయస్ అయ్యర్ కొనసాగుతున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీ భారత జట్టు గెలిచిందంటే అతని పాత్ర అద్భుతంగా ఉంది. అదేవిధంగా ఛాంపియన్స్ ట్రోఫీలో టాప్ రన్ స్కోర్గా నిలవడంతో పాటు ఐపీఎల్లో కూడా భారీ స్ట్రైక్ రేట్తో పరుగులు చేసిన అతను పంజాబ్ కింగ్స్ను ఫైనల్కి అయితే తీసుకెళ్లాడు. ఈ క్రమంలో అతని ఎంపిక పైన చీఫ్ సెలెక్టర్ అయిన అజిత్ అగర్కర్ కూడా అయితే కామెంట్ చేశాడు. ఈ విషయంలో శ్రేయస్ అయ్యర్ తప్పిదం లేదని, తమ తప్పు కూడా లేదన్నాడు. జట్టులోకి పదిహేను మంది ఆటగాళ్లను ఎంపిక చేసే అవకాశం ఉంది కాబట్టి శ్రేయస్ అయ్యర్కు చోటు దక్కలేదు. మరికొన్ని రోజులు శ్రేయస్ అయ్యర్ వెయిట్ చేయాల్సిందేనని అతనైతే కామెంట్ చేశాడు. అయితే శుభ్మన్ గిల్తో పోల్చినప్పుడు శ్రేయస్ అయ్యర్ స్ట్రైక్ రేట్ అద్భుతంగా ఉందని, అదేవిధంగా ఫామ్ కూడా అద్భుతంగా ఉందని, శ్రేయస్ అయ్యర్ను ఎంపిక చేయాల్సిందని అతని అభిమానులైతే మండిపడుతున్నారు. సో శ్రేయస్ అయ్యర్ను team india కు ఎంపిక చేయకపోవడం పైన మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ cricket అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.